జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. మహీంద్రా XUV 500 W10, silver colour, manual transmission, Delhi number, NOC invoice అన్నీ వస్తాయి. ఈ బండి రేటు తక్కువ ఉంది సార్. చిన్న చిన్నగా రిపేర్లు ఉన్నాయి, చేపించుకోవాలి. డోర్లకు కింద రస్టింగ్ వచ్చింది ఇక్కడ, ఇంకా చేపియాలి, మనం చేపించుకోవచ్చు. 1,31,355 తిరిగింది. క్రూజ్ కంట్రోల్ ఉంది. మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగులు వస్తాయి, పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ వస్తుంది, సన్ రూఫ్ ఉంటుంది. ఇంటీరియర్ సీట్ కవర్లు వేయించుకోవాలి, చిన్నగా డ్యామేజ్ ఉన్నాయి. ఢిల్లీలో ఇప్పుడే డీలర్ దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఎలక్ట్రిక్ సీట్ ఉంది, రేట్ తక్కువ ఉంది. మహీంద్రా XUV 500 W10, top end model. ముంగట టైర్లు 50-60% ఉన్నాయి. 2018, 2015 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల రిజిస్ట్రేషన్. మహీంద్రా XUV 500, ఇదే, ఇది కూడా 2015, 500 W10 sir. Bonnet original ఉంది. ఇంజన్ ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్ ఉంది. కేవలం 1,31,000 మాత్రమే తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. సిల్వర్ కలర్, ఫ్రంట్ రెండు టైర్లు 60-70% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. సిఏ బండికి ప్రతి డోర్కు ఈ కింది భాగం రస్టింగ్ వచ్చింది, చేపించుకోవాలి లైట్గా. బండికి మొత్తం ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇగో ఇక్కడ కూడా రస్టింగ్ వచ్చింది సార్. ఈ బీడింగ్ తీస్తే తెలుస్తుంది. ఇది చేపించుకోవచ్చు, చేపించుకోకపోతే ఇది పెద్దగా అవుతుంది, ఇది మొత్తం పీస్ అంతా తింటుంది. XUV 500 W10, customer ధర 6 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Top end model, silver colour. చిన్న చిన్న పనులు ఉన్నాయి సార్, ఇవన్నీ వేయించుకోవాలి. ఈ డోర్కి అయితే రస్టింగ్ లేదు. 2015 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల రిజిస్ట్రేషన్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఇక డిక్కీ డోర్ కూడా లైట్గా వచ్చింది. ఇక్కడ 2015 May manufacturing, June registration. జై భవానీ. అమ్మ తల్లి, స్టెప్ని కూడా జీరో. వెనకాల రెండు టైర్లు వేసుకోవాలి. ఏం తెలియదమ్మా, నేను వీడియో తీయడానికి వచ్చిన. వెనకాల టైర్లు 30-40% ఉన్నాయి, ముంగట 60-70% ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది, ఎక్కడ రస్టింగ్ రాలేదు. 1,32,000 తిరిగింది sir. Reading original, reading tampering కాదు. 6 లక్షలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. ఈ బీడింగ్లో ఎక్కడ రస్టింగ్ లేదు. ఇది ఓకే, ఇది కరెక్టే ఉంది. ఇక్కడ ఉంది రస్టింగ్ లైట్గా. ఇదేం పెద్ద ఫరక్ పడది. ఇంతకంటే ఎక్కువ వచ్చినాయి, చేపించి అమ్ముతారు ఇక్కడ.
Mahindra XUV 500 W10 sun roof బండి. కస్టమర్ ధర 6 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 1,32,000 తిరిగింది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే ఈ బండి మార్చుకుంటే మన దగ్గర 2 లక్షల పేపర్లకు అయితే. ఈ బండి ఢిల్లీలో ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ 9849364247, నాకు కాల్ చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.